ఆఫీసులో, ఎంఆర్ఓ ఆఫీసులో ముట్టడించడం జరిగింది. దానికి పిలుపునియడం జరిగింది. ఎందుకంటే గతంలో ఇప్పటికి నాలుగు సంవత్సరాలు గడుస్తున్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం, స్కాలర్షిప్లు రాకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. గత ముప్పై ఏళ్ల కింద ఓన్లీ స్కాలర్షిప్ల మీద చదువుతున్నటువంటి విద్యార్థులు ఇలా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఒక ఉన్నత శిఖరాలకు వెళ్ళాలంటే మరి ఆర్ కృష్ణన్న రెండు వేల ఎనిమిదిలోనే మరి పూర్తి ఫీజులు చెల్లిస్తేనే ఇవాళ రైతు బిడ్డ, కార్మికుడి బిడ్డ, ఒక రిక్షా కార్మికుడి బిడ్డ, ఒక ఒక అమాలి బిడ్డ, ఒక ఇళ్లలో పాచి పనిచేసే బిడ్డ, ఒక ఉన్నత ఎంబీబీఎస్ డాక్టర్, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్, ఒక జర్నలిస్టు, అదొక సైంటిస్ట్ కావాలంటే మరి ఉన్నత స్థాయికి వెళ్ళాలి. కాబట్టి పూర్తి ఫీజులు చెల్లిస్తేనే రాష్ట్ర ప్రభుత్వము విద్యార్థులు బాగా చదువుకుంటారు, ఉన్నత స్థాయికి రాగలుగుతారని ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిస్తే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకున్న తర్వాత ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వము ఫీజు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భుజస్కంధాల మీద మోసి ఇలా విద్యార్థులు, నిరుద్యోగులు రాష్ట్ర ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత ఇలా విద్యార్థులను గాలికి వదిలేయడం. అరే ఇవాళ నాలుగు సంవత్సరాల నుంచి ఇలా స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే కాలేజీ యాజమాన్యం ఫీజులు కట్టలేకుండా, జీతాలు ఇవ్వలేకుండా, రెంట్లు కట్టలేకుండా నాన్న పది రూపాయలకు వడ్డీకి తీసుకొచ్చి ఇలా ఆత్మహత్యలకు చేసుకునే పరిస్థితి కాలేజీ యజమాన్యకు ఒక భాగమైతే, విద్యార్థులు చదువుకు దూరమై ఫీజులు కట్టలేక తల్లిదండ్రులు పుస్తకాలు, అదేవిధంగా చిలక బుక్కుల పక్క అప్పు చేసి ఇలా అధిక వడ్డీకి ఇలా ఫీజులు కూడా కట్టలేనటువంటి దుస్థితిలో రైతు బిడ్డలు ఉంటే ఇవాళ ఎవరికి రాష్ట్ర ప్రభుత్వము దో వెన్నంటూ ఉంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. ఇప్పటికి ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలకు ఎక్కడేస్తే అక్కడ గొంగడ వేశారు, ఏదో కాలేజీ అభిప్రాయాన్ని మాత్రం పేపర్లో ప్రకటిస్తున్నారు. అరే విద్యార్థులకే చదువుకోవడానికే చదువు దూరం చేసే పరిస్థితి ఇలా రౌడీలుగా, గుండాలుగా, నక్సలైట్లుగా తయారయ్యే ప్రమాదం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి అర్థం కావడం లేదు. ఇలా చేసిన ఖర్చు గంజాయికి అలవాటు అవుతున్నారంటే దానికి కారణం చదువుకోవడానికి ఫీజులు కట్టలేనటువంటి దుస్థితి, చదువుకు దూరం చేస్తున్నట్టు కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం అందుకే విద్యార్థులు పక్కదోవ పట్టే ప్రమాదం ఉంది. కాబట్టి రేపు ఈ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఈ నాలుగు రోజుల్లో గడువులో డెడ్ లైన్ ఇస్తున్నాం. తక్షణమే విడుదల చేయకపోతే కనుక ఎక్కడికక్కడ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా మంత్రులను ఎక్కడికక్కడ ఇళ్లను దిగ్బంధం చేసి ఇలా బయట రాష్ట్ర ప్రజలకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు మీరు, కానీ మంత్రులకు సీఎం గారికి కూడా ఎక్కడికక్కడ ఇల్లు దిగ్బంధం చేసి ఇంట్లో నుంచి బయటికి రానియకుండా అడ్డుపడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందుకే నాలుగు రోజుల లోపల పూర్తి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.